Montha తుఫాన్ ప్రభావం వల్ల ఇప్పటి వరకు నూట ఇరవై ఐదు ట్రైన్స్ని ఫుల్గా క్యాన్సిల్ చేయడము, ఒక ట్రైన్ని పార్షియల్గా క్యాన్సిల్ చేయడం, అలాగే పద్దెనిమిది ట్రైన్స్ని వేరే రూట్లోంచి మళ్లించడం, డైవర్ట్ చేయడం జరిగింది. సో వీటికి సంబంధించిన సమాచారం మేము ఎప్పటికప్పుడు డిఫరెంట్ మీడియా ద్వారా ప్రయాణికులకు, జనరల్ పబ్లిక్ కూడా చేరవేయడం జరుగుతూ ఉంది. అలాగే ప్రయాణికులకి, పబ్లిక్కి ఏమాత్రం ఇబ్బంది ఉన్నా, కన్ఫ్యూజన్స్ ఉన్నా వాళ్ళ గురించి online numbers, help line numbers కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది. అలాగే ఇంపార్టెంట్ స్టేషన్స్ అన్నిట్లో కూడా ఇలా సికింద్రాబాద్, కాజీపేట్, విజయవాడ, రాజమండ్రి ఇంపార్టెంట్ స్టేషన్స్ అన్నిట్లో కూడా హెల్ప్ డెస్క్ కూడా ఓపెన్ చేశాం. ప్రయాణికులు డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళకి సంబంధించిన క్వరీస్ ఏమన్నా ఉన్నా కూడా అక్కడ నివృత్తి చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎవరైతే ఫిజికల్గా టికెట్ స్టేషన్లో కొన్నారో వాళ్ళకి Train Cancellation సంబంధించి ఫుల్ రీఫండ్ ఇవ్వబడుతుంది. స్టేషన్లో వాళ్ళు వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఆటోమేటిక్గా రీఫండ్ రాబోతూ ఉంది. అంతేకాకుండా స్టేషన్స్లలో చాలా చోట్ల కూడా ట్రైన్స్ని రెగ్యులేట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అలాంటి ఇంపార్టెంట్ స్టేషన్లోనే రెగ్యులేట్ చేయడం జరుగుతుంది. ఆ స్టేషన్లలో ఈ ఫుడ్ ఐటమ్స్ కావచ్చు, వాటరింగ్ అరేంజ్మెంట్స్ కావచ్చు, ఫుల్ కాంప్లిమెంట్లో అవైలబిలిటీ ఉండేలాగా చూసుకున్నాం. అంతేకాకుండా ట్రైన్స్లో కూడా వాటర్ ఇబ్బంది జరగకుండా ఎన్ రూట్లో ఎక్కడ కూడా వాటరింగ్ ఫెసిలిటీ ఉన్నా కూడా ట్రైన్ కోచెస్లో కూడా ఫుల్ వాటరింగ్ ఇప్పించి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చూసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
సార్, కొన్ని చోట్ల ఏదైతే మనం ఇప్పుడు చూడొచ్చు, కొన్ని చోట్ల.
సంబంధించి ఇప్పుడు తుఫాన్ అన్నది నిన్న రాత్రే తీరం దాటి ఇప్పుడు ఖమ్మం వైపు వస్తూ ఉంది. తుఫాన్ సెంటర్ ఏదైతే ఉందో, cyclone centre, eye of the cyclone. So ఇప్పుడు మహబూబాద్, వరంగల్, హన్మకొండ ఈ ప్రాంతంలో హెవీగా రెయిన్ఫాల్ ఉంది. అలాగే డోర్నకల్ స్టేషన్లో ట్రాక్ పైకి వాటర్ రావడం వల్ల స్టేషన్లోంచి అన్ని అన్ని లైన్ల పైన వాటర్ ఉంది. కాబట్టి అక్కడ ట్రైన్ ఆపరేషన్స్ ప్రస్తుతానికి చెయ్యట్లేదు. సో అక్కడ అప్ అండ్ డౌన్ ట్రైన్స్ కొన్ని నిలిపివేయాల్సిన పరిస్థితి వచ్చింది. అది అంటే పరిస్థితిని అంచనా వేసి సేఫ్గా ఉంది అని అనుకుంటే కన్సర్న్ ఇంజనీర్స్ ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ రిసీడ్ అయిన తర్వాత మళ్ళీ ట్రైన్ మూవ్మెంట్ని ముందుకు కొనసాగిస్తాం. అలాగే ఈ డోర్నకల్ అంశం వల్ల కొన్ని ట్రైన్స్ని విజయవాడ వైపు నుంచి వచ్చే ట్రైన్స్ని అది అంటే డోర్నకల్ వైపు రాకుండా అక్కడే డైవర్ట్ చేసి ఈ విష్ణుపురం, మోటమర్రి ఆ సెక్షన్ నుంచి కూడా మన గుంటూరు నుంచి కూడా డైవర్ట్ చేసి సికింద్రాబాద్ వైపు మళ్లించడం జరుగుతూ ఉంది. ఇక్కడే కాకుండా గుంటూరు డివిజన్లో కూడా మనకు గుంటూరు నంద్యాల సెక్షన్లో గుండ్లకమ్మ దగ్గర అక్కడ కూడా ఒకవైపు బ్యాంక్ స్లిప్పేజ్ జరిగింది. అక్కడున్న మట్టి, ట్రాక్ దగ్గర ఉన్న మట్టి కొంచెం వెళ్ళిపోవడం వల్ల అప్ లైన్ని సస్పెండ్ చేయడం జరిగింది. డౌన్ లైన్లో అయితే ట్రైన్స్ వెళ్తూ ఉన్నాయి. సో అక్కడ అంటే ట్రైన్స్ ఏమాత్రం అంటే ప్రాబ్లం కాకుండా ఆ సింగిల్ డౌన్ లైన్ నుంచి అప్ అండ్ డౌన్ ట్రైన్స్ను కూడా మేము హ్యాండిల్ చేస్తూ ఉన్నాము.
Yes sir, so how many trains is cancel and
In view of Montha cyclone, uh, we have so far, uh, cancelled one twenty-five trains and one partial cancellation is also there, and eighteen, uh, trains were diverted. This is the overall figure since yesterday, uh, related to cancellation of trains. And, uh, regarding cancellation of trains, uh, we are able to dis-, uh, give information to the traveling public and passengers through electronic, social and, uh, different media. Regularly we are updating them. And, uh, to facilitate, uh, passengers, we have started help desks also at all important stations of South Central Railway like Secunderabad, Kazipet, Vijayawada, uh, and many other stations. We have started help desks. Uh, uh, passengers having, uh, certain, uh, confusions or questions, they can go to help desk, uh, and help desk will, uh, sort out their issues, and even they facilitate, uh, refund, uh, for the cancellation of trains. Even, uh, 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 passengers who have booked their, uh, tickets online, they can, uh, for online ticket, uh, full cancellations, refund is automatically done. And, uh, persons who have booked from a window from the station, so they have to approach the stations for getting their refund. And apart from this, uh, we have, uh, at many stations, uh, we have established, uh, first aid, uh, booths also, apart from help desk. And, uh, wherever trains being regulated because of this, uh, incessant rains, uh, and there also we have made arrangements for water and food items so that there will not be any problem. Even in, uh, coaches also, in the trains, uh, we are ensuring that, uh, full drinking water and, uh, catering arrangements are available. Apart from that, uh, for usage of water in coaches, that also we are ensuring in all the places.
sir, any trains అన్ని?